హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు నా సబ్స్క్రైబర్స్కి, కస్టమర్స్కి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు మీ అందరికి కూడా thank you so much. Okay, ఈరోజు వచ్చేసి ఖమ్మం టు వైరా రోడ్లో చాలామంది కూడా కస్టమర్సు ఒక మూడు వందల యాభై నుంచి నాలుగు వందల గజాల ప్లాటు ఒకటేసారి కావాలండి, ఒకటే బిట్ కావాలి అనే వాళ్ళకి ఈ ఈ వెంచర్లో ఉన్న ప్లాట్ మీకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా విల్లా బిట్లు అన్నట్టు, విల్లా ప్లాట్స్ కావాలిగా, విల్లా ప్లాట్స్ విధానంగా ఈ వెంచర్ వేయడం జరిగింది కాబట్టి కనీసం మూడు వందల యాభై నుంచి నాలుగు వందల గజాలు మాత్రమే దీంట్లో అమ్మబడును. ఓకే, సో వీడియో టోటల్గా ఎన్ని ఎకరాలు, గజం ఎంత, మనకి ప్లాట్ సైజ్ మెజర్మెంట్ ఎలా ఉంది అన్నది నేను ఈ వెంచర్ గురించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఒకవేళ మీకు నాలుగు వందల గజాలు అనుకోండి, దాన్ని రెండు వందల గజాలు రెండు వందల గజాలు తీసుకోవచ్చు. మూడు వందల యాభై గజాలు అనుకోండి, దాన్ని సరిసగం రిజిస్ట్రేషన్ చేపిస్తాము, అలా కూడా ఆప్షన్ ఉంది. ఓకేనా, ఈ వీడియో చూడండి, చాలా చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. D T C P with RERA approved venture, all developments complete అయిపోయినాయి. పార్కు, ఓకేనా, చుట్టూ ప్రహరీ కూడా, వాటర్ ట్యాంకు, సోషల్ ఇన్ఫ్రాస్ అద్భుతంగా ఉందండి, చాలా చాలా బాగుంది. సో ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు, ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు, సో చాలా అద్భుతంగా ఉంటుందండి. సో ఎక్సలెంట్గా ఉంది, మీరు చూస్తే వదిలిపెట్టరు. సో ప్లానింగ్ చేసుకోండి. ఎవరైతే నాలుగు వందల గజాలు కావాల్సిన వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. ఓకేనా, ఇద్దరు తీసుకోవచ్చు హ్యాపీగా, ఇద్దరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వీడియో మొత్తం చూడండి, చూసినా కాల్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే, మీరు ఇప్పుడు చూస్తున్న ప్లాట్ దగ్గరకు వచ్చేసామండి. సో చాలా అద్భుతంగా ఉంది ఈ వెంచర్ అయితే. సో ఈ వెంచర్ చుట్టూరు కూడా అన్ని వెంచర్లేనండి. చూస్తున్నారు కదా ఎంత గ్రీన్ లేక రోడ్లు కానివ్వండి. సో ఈ ఒకసారి ఇది డిటీసీపీ రేరా వెంచర్ అండి. ఒకసారి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Grand entrance plaza, compound wall, D T C P అంటే డెవలప్మెంట్స్ ఇవన్నీ వస్తాయండి. Amenities, hundred percent vastu, clear title, power line, black top roads, పిల్లల park, twenty four by seven security, మూడు సంవత్సరాలు, అరవై నలభై ముప్పై అడుగులు రోడ్లు, ప్రతి ప్లాట్కి మంచినీటి పైపు కనెక్టివిటీ. సో ఇవన్నీ కూడా వస్తాయి. డిటీసీపీ రేరా అంటే ఇవన్నీ వస్తాయి. దాంతోపాటు మనకి ఇక్కడ ప్లాట్ తీసుకుంటే ఈ ప్లాట్ దగ్గరలో ఏంటి అన్నది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది పన్నెండు ఎకరాల వెంచర్ అండి. ఓకే, పన్నెండు ఎకరాల వెంచరు. ఇక్కడ మీరు ప్లాట్ తీసుకుంటే ఖమ్మం వైరా రోడ్ ఫేసింగ్ వెంచర్ అండి ఇది. సో న్యూ కాలేజీకి ఇక్కడ నుంచి జస్ట్ ఒక రెండు నిమిషాలు వెళ్ళిపోవచ్చు అండి. రెండు అంటే ఒక ఐదు నిమిషాలు వేసుకోండి. ఖమ్మం ప్రపోజ్డ్ అవుటర్ రింగ్ రోడ్డుకి సమీపంలో ఉన్న వెంచర్ ఇది. దాంతోపాటు గే ఖమ్మం టు దేవరపల్లి హైవే కూడా హైవేకి ఆనుకొని అంటే దగ్గరలోనే ఉంది ఈ వెంచర్కి. ఖమ్మం నుండి కేవలం పది నిమిషాలు, అంటే మీరు ఈ వెంచర్ నుంచి పది నిమిషాల్లో ఖమ్మం వెళ్ళిపోవచ్చు. ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. తక్షణమే గృహ నిర్మాణానికి అనువైన వెంచర్. ఈ వెంచర్ చుట్టూరు కూడా వెంచర్ చాలా ఉన్నాయి. దాంతోపాటు ఒకసారి మీకు దీంట్లో చెప్పాల్సింది ముఖ్యంగా ఏంటంటే మూడు వందల యాభై నాలుగు వందల గజాలు మాత్రమే ఉన్నాయండి, అంతకంటే తక్కువగా లేవు. మూడు వందల యాభై గజాలు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎలా మెజర్మెంట్ ఏంటో నేను చెప్తాను. సిక్స్టీ మీకు వచ్చేసి మూడు వందల యాభై గజాలు ఉంటుందండి, అంతకంటే తక్కువ లేవు. ఎందుకంటే ఇది ప్లానింగే, ప్లాట్ ప్లానింగే మినిమం వచ్చేసి ప్లానింగ్ ఏం చేసి త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ వరకు వేసేయడం జరిగింది. సో గజం వచ్చేసి పదివేల ఐదు వందలు. స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది, ఎలాంటి లింక్ డాక్యుమెంట్స్ ఉంటుంది, thirty years plus link document, sale deed, so ఇవన్నీ కూడా ఉంటాయి మీకు. వెడల్పు అరవై వస్తుంది, లోతు వచ్చేసి యాభై రెండు పాయింట్ సిక్స్ వస్తుంది. త్రీ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. ఓకేనా, గమనించండి. ఎవరైతే ప్లానింగ్ ఉందో, ఏమంటే మాకు ఒక నాలుగు వందలు ఐదు వందల గజాలు కావాలి అన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. సో చాలా అద్భుతమైన ప్రాజెక్ట్ అండి. ఈ వెంచర్ సరౌండింగ్లో ఈ వెంచర్ చుట్టూ కూడా విల్లాస్కి విల్లాస్ కూడా అందుబాటులో ఉందండి. దాంతోపాటు ఈ వెంచర్ చుట్టూరు పన్నెండు వేల ఆరు వందలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు వరకు నడుస్తుంది గజం. ఓకే, దాంతోపాటు వైరా రోడ్డు అవే దగ్గరగా ఉంటుంది, ఉచిత మెయింటెనెన్స్, పక్కన ఈ వెంచర్ పక్కనే ఇల్లులు కూడా ఉన్నాయి మనకి. సో చాలామంది కూడా ఇల్లు దగ్గరగా కావాలంటే ఇల్లులు దగ్గరలో కూడా ఉంది. ప్రైస్ మట్టికి చాలా తక్కువ అండి, చాలా అంటే చాలా చాలా తక్కువ. ఇలాంటి అవకాశం మిస్ అవ్వకుండా ఎవరైతే బల్క్లో తీసుకోవాలి అన్న వాళ్ళకి ఇది ఎక్సలెంట్ ప్రాజెక్ట్ అవుతుందండి. సో చాలా అద్భుతంగా ఉంది ప్రాజెక్టు. సో ప్లాన్ చేసుకోండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. సో ఎక్కడి నుంచో మన వీడియో చూస్తుంటారు కాబట్టి, వేరే స్టేట్ వేరే కంట్రీస్ జిల్లా నుంచి చూస్తుంటారు కాబట్టి అంతా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓకే, ఫోన్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఎప్పుడు కూడా వాచ్ చేస్తూ ఉండండి. మీకోసం మంచి మంచి ప్రాపర్టీస్ మీకు తీసుకురావడం జరుగుతుంది. ఓకేనా, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you so much. జై హింద్.